అందరికీ నమస్కారం. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న టీచర్లందరికీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేయడానికి అవకాశం వచ్చింది. సో దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అనుకోండి నామినేషన్ వేయడం, 18 తారీఖుని స్క్రూటినీ క్యాండిడేట్గా తయారవడం జరిగింది. ఈ సందర్భంగా నాకున్న 50 సంవత్సరాల అనుభవంలో 22 సంవత్సరాలు ఫార్మా ఇండస్ట్రీలో, 10 సంవత్సరాలు ఫారిన్ కంట్రీస్లో, గత 17 సంవత్సరాలుగా ఎడ్యుకేషన్లో ఉండి నా వంతు స్కిల్ డెవలప్మెంట్, అదే మన ఎడ్యుకేషను ప్లస్ స్కిల్స్ నా టీచర్ విద్యార్థులందరికీ అందిస్తూ ఎంతోమంది నైపుణ్యం గల స్టాఫ్ని, మన ఉద్యోగుల్ని సంపాదించి అందరూ ఇంచుమించుగా ఈ కళాశాలలో గత 15 సంవత్సరాలుగా ఉంటూ ఎంతోమంది స్టూడెంట్స్ని, అంతకుముందు ఇండస్ట్రీలో పనిచేసినప్పుడు చాలామంది వర్కర్స్ని, అలాగే స్టాఫ్ అందరికీ డెవలప్ చేసి అన్ని రకాల సదుపాయాలు ఇచ్చి అభివృద్ధి చేస్తే మనం సమాజంలో మంచి పేరు సంపాదించుకోవడానికి లక్షణాలన్నీ ఉండి ఈరోజు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నేను, ఎందుకంటే నా గత ఎక్స్పీరియన్స్ కూడా బాగా ఉపయోగపడిందని చెప్పేసి అనుకుంటున్నా. ఈ 15 సంవత్సరాల, 17 సంవత్సరాల నుంచి విద్యారంగంలో ఉండి విద్యారంగంలో వచ్చిన మార్పులకి అన్నిటికీ విద్యార్థులందరికీ తెలియపరుస్తూ, టీచర్స్కి అందరికీ కూడా తెలియపరుస్తూ అంత ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దుతూ వస్తున్నాను. సో ఈ ఎమ్మెల్సీ బై ఎలక్షన్స్ రావడము, దానికి చెయ్యాలన్న కుతూహలం రావడం, ఎందుకంటే మనకున్న నాలెడ్జ్, ఎక్స్పీరియన్సెస్ని సందేశం ప్రజలకి, సమాజానికి ఉపయోగపడితే రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి బాగుంటుందని చెప్పేసి ఒక సంకల్పం, దైవ సంకల్పంగా భావిస్తూ నేను కంటెస్ట్ చేయడం జరుగుతుంది. అందుచేతను నాకున్న ఎక్స్పీరియన్సెస్ తోటి ఏ సమస్యనైనా, టీచర్స్కి ఉన్న సమస్యలు ఏదైనా సరే, అంటే ఇప్పటి వరకు అపరిష్కృతంగా ఉన్న సమస్యలన్నింటినీ టేకప్ చేసి మన లోక్సభ మన పెట్టి మనం గవర్నమెంట్ దృష్టిలో తీసుకొచ్చి నా వంతు కృషి చేయడానికి నా వంతు కృషి చేస్తాను అని మీ టీచర్స్ అందరికీ అది విన్నపం చేస్తున్నాను. అందుచేత నాకున్న ఎక్స్పీరియన్సెస్, ఈ వాగ్దాటి, ఏదైనా సరే, ఏ విషయమైనా సరే నిస్సంకోచంగా గవర్నమెంట్ ముందు కానీ, ప్రజల ముందు కానీ, అడ్మినిస్ట్రేటర్స్ ముందు కానీ చేస్తున్నా. సో ఆ సంకల్పంతో ఇది చెయ్యాలి అని చెప్పేసి కుతూహలం కలిగి ఈ సమాజానికి ఉపయోగపడాలి, విద్యార్థులందరికీ ఉపయోగపడాలి, టీచర్స్ అందరికీ ఉపయోగపడాలనే సంకల్పంతో నేను ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేస్తున్నాను. దయచేసి మీ అందరూ విజ్ఞులందరూ నా బయోడేటా కూడా అందులో పొందుపరిచాను. సో మీరు మీ ఓటు నిశ్చయం చేసుకునే ముందు ఒక 2 నిమిషాలు అది బయోడేటా చూసి నా ఎక్స్పీరియన్సెస్ అన్ని తెలుసుకోండి. మీ ప్రధానమైన అమూల్యమైన ఓటుని నా ప్రథమ గుర్తుగా వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. విజ్ఞప్తి, అందరూ ఆలోచించి ఓటు వేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఈ పక్కన బ్యాలెట్లో ఐదుగురు కంటెస్ట్లు ఉన్నారు. నా నెంబరు 3వ నెంబరు. ఆ 3వ నెంబర్కి ఎదురుగుండా నాగేశ్వరరావు కవల నా పేరుతోటి ఎదురుగుండా మీ ప్రాధాన్యత క్రమంలో 1వ నెంబర్ వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వెరీ మచ్. సహకారాలు అందించి నన్ను మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నా. నా వంతు సహాయం నేను చేస్తాను.
పాంప్లెట్ తీసుకొని చేతిలో లేవు, అయిపోయినాయి. స్లో అయిపోయారు ఈరోజు.
నాగేశ్వరరావు గారు కలవ, నాగేశ్వరరావు గారు కలవ.